సోమవారం సంకష్టహర చవితి సందర్భంగా స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయంలో స్వామివారికి పాలాభిషేకం, అలంకారం, అర్చన, తదుపరి భక్తుల గోత్ర నామాదులచే అర్చనలు జరపబడతాయని దేవాలయ వ్యవస్థాపక చైర్మన్ ఐనవోలు వెంకటేశ్వర శర్మ తెలిపారు.
స్వయంభూ శ్రీ శ్వేతార్క మూలగణపతి దేవాలయంలో సంకష్టహర చవితిని పురస్కరించుకుని సోమవారం ఉదయం ఏడు గంటలకు స్వామివారికి పాలాభిషేకం, ఉదయం పది గంటలకు అలంకారము, అర్చన, తదుపరి భక్తుల గోత్రనామాదులచే అర్చనలు జరపబడతాయని తెలిపారు. ఉదయం పది గంటలకు నిత్య సహస్రమోదక హోమము, పగలు ఒంటి గంటకు మహా నివేదన జరిపి దేవాలయం మూసి మూసివేయటం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం నాలుగు గంటలకు దేవాలయం తెరవబడుతుంది. సాయంత్రం ఐదు గంటలకు లాజా దుర్వా హోమం మరియు సాయంత్రం ఆరు గంటలకు పాలతో శ్రీ స్వామివారికి అభిషేకము జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉత్సవమూర్తుల ఊరేగింపు జరిపి అనంతరం అర్చన, హారతి, తీర్థ ప్రసాద వితరణ జరుగుతుందని తెలిపారు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మహాన్నదానము జరపబడుతుందని దేవాలయ వ్యవస్థాపక చైర్మన్ ఐనవోలు వెంకటేశ్వర్లు శర్మ ఒక ప్రకటనలో తెలియజేశారు.